హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అమ్మ నిన్న బర్త్డే రోజు మా నైట్ అయితే మేము పడుకునేసరికి త్రీ థర్టీ అట్లా అయిపోయింది. హవి అయితే లెవెన్ లెవెన్ థర్టీ కల్లా పడుకున్నాడండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి చూడండి ఇక్కడ పరిస్థితి అంతా ఎలాగుందో. మా డాడీ అయితే అసలు నైట్ అంతా పడుకోలేదంట, నిద్ర పట్టలేదంట. ఇంక ఇక్కడంతా కూడా డెకరేషన్ వాళ్ళైతే అదే ఆ షామియానా వాళ్ళందరూ అయితే వచ్చేసారు. సో అదంతా కూడా క్లియర్ చేసేయాలి కదా. ఇంకా ఇక్కడంతా గేదెలు బర్రెలు కూడా కట్టేస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడంతా క్లియర్ చేస్తే వాళ్ళని వాళ్ళ వాళ్ళ పనులు అయితే చేసుకుంటారు. ఇంక ఇక్కడ చైర్స్ అన్నీ కూడా నైటే సర్దేశారనమాట. ఇంకా స్టేజ్ ఒకటి మాత్రం వాళ్ళే వచ్చి తీసుకుంటారు. ఇక్కడ పిల్లలు అయితే స్టేజ్ మీద అన్నీ పీకేసి కొన్ని బొమ్మలు కూడా అయితే పాడు చేసేసారు. ఇంకా మా చుట్టాలందరూ నైట్ ఇక్కడే స్టే చేసేసారు. దూరం జర్నీ చేయాలి కదా, తెనాలి అత్తోళ్ళు, చెరుకుపల్లి వాళ్ళు, నడుంపల్లి అట్లాగా అందరూ అయితే ఉండిపోయారనమాట. మా మేనత్త వాళ్ళు, మా పెద్దనాన్న వాళ్ళు అందరూ ఉండిపోయారు. నైట్ ఇక్కడే పడుకున్నారు. ఇంకా హైదరాబాద్ నుంచి మా బావ కూడా వచ్చారు, వాళ్ళు అందరూ కూడా ఉన్నారు. ఇంకా ఇక్కడ మార్నింగ్ మాకు ప్యాసింజర్ అయితే ఆగుతుంది కదా, దానికైతే స్టార్ట్ అవుదామని చెప్పి వాళ్ళైతే వెళ్తున్నారు. ఇంకా ట్రైన్ అయితే లేట్ ఉందని చెప్పి కూర్చున్నారనమాట కాసేపు. ఇంకా మార్నింగే లేచి ఇంకా ఈ అమ్మాయి వచ్చేసి మా నాగరాజ్ బావ వాళ్ళ అమ్మాయి అనమాట, మా తెనాలి అత్త వాళ్ళ అమ్మాయి. ఏడుస్తుంది ఇంకా వాళ్ళ పిన్ని వాళ్ళ అత్త దగ్గర నుండి రావడానికి.
బాయ్ బావా, దేవుడా బాయ్.
ఆడికి నారాజు బాబు ఒరే.
ఆ కులుకులు
రారా మరి మా దగ్గరికి వస్తాక మమ్మల్ని చూస్తానికి వచ్చామంటున్నాడు.
అబ్బో అబ్బో, ఇక్కడ ఈయన ఆడుతున్నాడంట. దాన్ని చూసి
ఆ, మా మామయ్య చేసాడు మా
దానికి అవి నొక్కితే లైట్లు వెలుగుతాయి.
అయ్యో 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 కావాలంట చూసావా? అగో ఆయన కూడా రమ్మంటున్నాడు, ఈ పెద్ద మనిషి కూడా.
నీకు సంగతి తెలుసు, నాగరాజు కూడా వెళ్ళిగాడు ఆ మాటకి. నాగరాజు కూడా ఆడ కూర్చున్నాడు.
ఏయ్ అసలు ఎవరు బొమ్మ నానా? ఆ పిల్లోని దోసేస్తావు అది ఆ పిల్లోడిది నానా? భవి తల్లి అది నీది కాదు, నువ్వు కాసేపు ఆడుకొని వెళ్ళాలి పక్కకి. భవి కాసేపు వెళ్ళమ్మా, చూడు ఎలా అరుస్తున్నాడు. నాది బండి నాది, కొరుకుతాడు చేతులు, పొల్లున్నాయి ఆ పిల్లోడికి.
అమ్మాయి లక్కని మా అమ్మ లక్కయ్య మీ మామయ్య లక్క
ఏ ఏ ఏ పడిపోతారు నాయనా.
తర్వాత కడతానని అనకాదంట, బెదరేద్దాం అనుకుందంట అప్పటికి.
హవి అయితే నిద్ర లేసాడు. నిద్ర లేచి భవిని కూడా అయితే నిద్ర లేపేశాడు. నిద్ర లేపేసింది కాక హవి భవి బొమ్మలు అన్నిటితోనూ ఆడతాడు. అసలు ఆ పిల్లోడిని ఆడుకొని ఇట్లే తెగ కొట్టేస్తున్నాడు. ఇంకా ఒక్క నెల పెద్ద అయితే మాత్రము మరీ అంతలా చేస్తూ ఉన్నాడనమాట. అసలు అల్లాడిస్తున్నాడు. అయితే మాత్రము క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ అలాగా. ఇంకా వాళ్ళకైతే నేను టిఫిన్ అది పెట్టేశాను, ఇడ్లీ పెట్టేశాను. ఇంకా మేము కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. ఇంకా నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటే కనుక సండే కాబట్టి వాళ్ళైతే టిఫిన్గా అదే తినేసారు, బిర్యానీ ఉంటే. ఇంకా నేను మా వదిన మాత్రము నాన్ వెజ్ తినం కాబట్టి మాకైతే టిఫిన్ తీసుకొచ్చారు. ఇంకా దోశ అది తినేసాము. నిన్న స్టెన్సిల్ అయితే పెట్టుకున్నాను కదా, చూసారు కదా, ఫస్ట్ హ్యాండ్ అయితే బాగా వచ్చింది, సెకండ్ హ్యాండ్ అయితే చూసారు కదా అలా క్లమ్జీ క్లమ్జీగా అయిపోయింది.
రిటర్న్ గిఫ్ట్స్లో ఎవరో వాకర్ అయితే ఇచ్చారండి. నాకైతే మైండ్ పోయింది. వన్ ఇయర్ బాబుకి వాకర్ ఎందుకు, వాళ్ళు అసలు నడుస్తారు కదా, ఈ వాకర్ ఏం చేసుకుంటారు వాళ్ళు. ఇంక కొన్ని గిఫ్ట్స్ అనమాట ఇవి. డ్రెస్సెస్ అయితే చాలానే వచ్చాయి, అమౌంట్ కూడా బాగానే వచ్చింది. అండ్ బాబుకి ఆడుకునే టాయ్స్ కూడా చాలానే వచ్చాయి. అండ్ మేము కూడా చాలా టాయ్స్ తీసుకున్నాం కదా ఇంట్లో కూడా. అట్లా చాలా బొమ్మలు అయితే వచ్చాయి, చాలా బట్టలు వచ్చాయి. అండ్ వెండి వెండి కూడా వచ్చాయి, వెండి ప్రమిదలు వచ్చాయి, రెండు వెండి ప్రమిదలు చూసారు కదా, పెద్దవే అనమాట, పెద్ద సైజువి. రేపు ఎలాగో ఇల్లంతా అయిపోయిన తర్వాత సత్యనారాయణ వ్రతం అయితే చేసుకుంటారు, ఇంకా అప్పుడు అన్నీ సరిపోతాయి అనమాట చక్కగా. ఇది వచ్చేసి హారతి ఇచ్చేది. నాకైతే ఇది చాలా కొత్తగా అనిపించింది, నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడము. సో అందుకే నేను మీకు కూడా షేర్ చేస్తున్నాను, నా అలాగే మీరు కూడా ఎవరైనా చూడకపోతే చూస్తారని చెప్పి, మీరు ఒకవేళ చూసుంటే కూడా చెప్పండి మాకు తెలుసు అని చెప్పేసి. ఇక్కడ మొత్తము చెక్కతో చేశారు, మధ్యలో హారతి ఇచ్చేది మాత్రమే వెండిదండి. నాకు చూడడానికి ఆ డిజైన్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా ప్రమిదలు, ఈ హారతి ఇచ్చేది. అండ్ మా అన్నయ్య వచ్చేసి శివుడి భక్తుడు, అందుకని చెప్పి శివలింగం అయితే శివలింగంది ఇట్లా వెండిలోనే ఇచ్చారు. అది గ్లాస్ ఉంటుంది, అది మనం ఓపెన్ చేసేది అదంతా ఉండదు. చూడడానికి అయితే చాలా బాగుంది. రేపు వ్రతానికి అన్నీ ఉన్నాయి, ఒక గంట తప్పించి. గంట ఒకటే లోటుగా కనిపిస్తుంది నాకు, చూడాలి ఇంకా గంట కూడా గిఫ్ట్ వస్తుందేమో. ఇవన్నీ కూడా మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు గిఫ్ట్ అయితే చేశారు వాళ్ళకి. ఇంకా దాని తర్వాత టిఫిన్ అది చేసి పిల్లల్ని అయితే నీళ్లు పోసేసి పడుకోబెట్టేసాము. నైట్ అంతా సరిగా నిద్రలేదని చెప్పి. ఇంతలోపు ఇక్కడ సజ్జ బూరెలు అవి వస్తాయి కదా, లాస్ట్ టైం కూడా చాలా టైమ్స్ చెప్పాను. ఇంకా ఆవిడైతే వస్తే సమోసాలు, సజ్జ బూరెలు, తీపి బోండాము, బూరెలు అవన్నీ తీసుకున్నామన్నమాట. ఇంకా చూసారు కదా సజ్జ బూరెలు అయితే అవి అలాగా తీసుకొని ఆడుతున్నాడు, చిన్న చిన్ని ముక్కలు తీసుకొని తింటున్నాడు అనమాట. భలే క్యూట్గా తింటా ఉన్నాడు. ఇంకా ఆ రోజు బంగాళదుంప కర్రీ అయితే చేసేసుకున్నాము, మా వదిన చేసింది ఆ రోజు. ఇంకా నేను బట్టలు మాత్రం అన్నీ వాష్ చేసేసుకున్నాను. టూ డేస్ నుంచి వాష్ చేయలేదు కదా, నాకు హవికి చాలా పడతాయి. అంటే హవికి నేను డైపర్ అయ్యాను కదా, సో అందుకని చెప్పి ఇంకా అమ్మ వాళ్ళు ఏదో పనిలో ఉన్నారు. నేనైతే మా మా ఇద్దరు బట్టలు మాత్రమే ఉతుక్కున్నా, వాళ్ళందరి వదిలేసాను అనమాట, నాకు సంబంధం లేదు. ఇంక ఇక్కడైతే ఇదిగోండి ఇద్దరు కూలర్ ఉంది ఇక్కడ, ఇంకా కూలర్ మీద పడ్డారు. కూలరు అక్కడ ఏముంటే అది, ఇద్దరు ఒకళ్ళకి ఏది కావాలంటే ఇంకొకళ్ళకి కూడా అదే కావాలి. అసలు పిల్లలు ఇద్దరు ట్విన్స్ పుడితే ఆ అమ్మ పరిస్థితి ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. వీళ్ళిద్దరు ఒకే ఏజ్ అవడం వల్ల, అంటే జస్ట్ వన్ మంత్ గ్యాపే కాబట్టి నాకు వీళ్ళని చూస్తే అదే అనిపిస్తుంది, ట్విన్స్ పరిస్థితి ఏంట్రా బాబు, ట్విన్స్ పుట్టిన వాళ్ళకి మనం ఒకళ్ళని కానీ ఒకళ్ళని పెంచడానికే మనకు అయిపోతుంది అని చెప్పి. ఇంకా బర్త్డేకి సంబంధించినవి అన్నీ కూడా అయితే అప్పచెప్పేశారు, అంతా అయిపోయింది. లైటింగ్ మాత్రమే పెండింగ్ ఉంది, లైటింగ్ వాళ్ళు కూడా వచ్చి లైటింగ్ అయితే తీసుకెళ్ళిపోతారు. ఓ నెల ముందు నుండి ప్రిపేర్ చేసుకుంటాం, చిటిక్కునే అయిపోద్ది కదా ఆ రోజైతే మాత్రము. ఆ నెక్స్ట్ డే అంత పని అయితే ఏం లేదండి. ఇంకా చుట్టాలందరూ వెళ్ళిపోయారు, ఇంకా మేమే ఉన్నాము, నేను మా మా అమ్మ వదిన వాళ్ళందరము. ఇంక ఇదిగోండి ఇదైతే వచ్చింది కదా గిఫ్ట్. ఇక దీని మీద నేను ఎక్కి అవిని కూర్చోబెట్టి అయితే డ్రైవింగ్ చేస్తున్నాను అనమాట. బాగుంది, కాకపోతే ఇరిగిపోయిద్దో ఏమో మరి. ఇక పిల్లోడే అన్నీ తీసుకున్నాను. ఇంక చూసారు కదా బట్టలు అయితే ఎన్ని కుప్పలు వచ్చాయో, అన్నీ ఆరేసాము అలాగా.
చాలా బట్టలు అయిపోయాయి. ఇంకా డిన్నర్ లంచ్ కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఆటలు ఆడుకుని కాసేపు హవి అయితే పడుకున్నాడు. హవి భవి ఇద్దరు బొజ్జున్నారు. లెగిస్తే ఇద్దరు ఒకేసారి లెగుస్తున్నారు, పడుకుంటే ఇద్దరు ఒకేసారి పడుకుంటున్నారు. ఇంక లెగిసిన తర్వాత ఇంకా క్యారెట్ అది కట్ చేసి పీల్ చేసి ఇస్తే తింటున్నాడు. మేమైతే వాళ్ళ పాస్తా అయితే చేసుకుందాము. నిన్న భోజనాలు సోయా సాసు వెనిగరు అన్నీ మిగిలిపోయాయి అనమాట, టమాటా కెచప్ అన్నీ. సరే ఎలాగో ఉన్నాయి కదా, కొత్తగా రెసిపీ అయితే ట్రై చేద్దామని చెప్పి పాస్తా అయితే తెప్పించాము. ఇంకా పాస్తా అయితే వాటర్లో ఇలా వేసేసి దానిలో కొంచెం ఆయిల్ అయితే వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాయిల్ చేసామంటే హై ఫ్లేమ్లో పాస్తా అనేది కుక్ అయిపోతుంది. కుక్ అయిపోయిన తర్వాత అదైతే జ వడబుట్టలో అయితే వేసేసుకొని పక్కనైతే పెట్టేసుకుంటే వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ అయిపోతుంది. ఇంక ఇలా పట్టుకుంటే చూడండి మెత్తగా అవ్వాలి. అలా అయితే కనుక ఓకే కుక్ అయిపోయినట్టు అనమాట. ఇంకా దానిలోకి ఆనియన్స్, మిర్చి, క్యారెట్, అల్లము, చిన్నులపాయలు కూడా చిన్ని చిన్ని ముక్కలు అయితే కట్ చేసేసుకొని ఆయిల్లో అయితే వేసేసుకొని అవి కొంచెం గోల్డ్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత దానిలో మళ్ళీ రిమైనింగ్ పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయలు కూడా వేసుకొని అయితే వేయించేసుకోవాలి. ఇదిగో చూసారు కదా ప్రాసెస్ అయితే ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాం అనమాట. అంటే ఎలా వస్తుందో ఏంటో తెలీదు, ట్రై అయితే చేద్దాము, ఎప్పుడు నార్మల్గానే తింటాం కదా అని చెప్పేసి ఈ రెసిపీ అయితే ట్రై చేస్తున్నాము. నూడిల్స్తో చేద్దాం అనుకుంటే ప్లెయిన్ నూడిల్స్ మా ఊర్లో అయితే దొరకవు, చీరాలు అయితే వెళ్ళాలన్నారు. ఇంక అందుకని చెప్పి ఇదైతే చేస్తూ ఉన్నాం అనమాట. చూడాలి ఎలా వస్తాయి ఏంటా అని చెప్పి అయితే స్టార్ట్ అయితే చేసాము. ఇంక ఇప్పుడు అది అది కొంచెం మగ్గిన తర్వాత ఇదిగోండి ఇదిగోండి ఆనియన్స్ మిర్చి అయితే వేసాను. ఇవి కూడా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత క్యారెట్ అయితే వేసేసి బాగా మగ్గనివ్వాలి. క్యారెట్ కుక్ చేయడానికి క్యారెట్ కుక్ అవడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకని చెప్పి అవి మగ్గేంత వరకు కొంచెం వెయిట్ చేయాలి. ఇదిగోండి ఇంకా ఇవన్నీ వేసిన తర్వాత దీనిలోకి తగినంత సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. సో ఈ రెసిపీ అనేది మేమే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం కాబట్టి మీకు ఈ రెసిపీ తెలుసా లేదంటే ట్రై చేస్తే ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఇదే మొదటిసారి చూస్తున్నారా, మీకు నా ఛానల్ చూస్తుంటే అంటే నా వీడియోస్ నా వాయిస్ ఓవర్ ఎలా అనిపిస్తుంది, ఓకే ఓకేనా లేదంటే ఇంకేమన్నా బెటర్ చేసుకోవాలనేది కూడా చెప్పండి. ఇంక ఇక్కడ వెనిగర్ కూడా ఒక హాఫ్ మూత ఉంటుంది కదా దాంతో ఒక హాఫ్ వేసాను. దాని తర్వాత ఆ టమాటో కెచప్, సోయా సాసు అన్నీ కూడా వేసాను అనమాట. సరిపోను వేసుకున్నాను, మీకు కూడా తెలుస్తుంది. దీంతో అయితే నేను ఒక one cup one cap soya sauce వేసాను. అండ్ టమాటా కెచప్ అయితే చాలానే వేసాము, ఒక టెన్ కప్స్ దాకా అనుకోండి, టెన్ మూతల దాకా వేసేసాను. అంటే గ్రేవీ వచ్చేది టమాటా సాసే కాబట్టి టమాటా సాస్ అయితే ఎక్కువే వేసేసాము. ఇంకా అవన్నీ వేసిన తర్వాత కొంచెం వాటర్ అయితే తీసుకొని అవన్నీ కూడా బాగా కుక్ అయ్యేంత వరకు కొంచెం మూత అయితే పెట్టి సిమ్లో పెట్టి కుక్ చేసాము. ఓ హడావిడిగా హై మీద పెట్టేసి బయట షాప్స్లో లాగైతే చేయం కదా ఇంట్లో కాబట్టి.
ఇదిగోండి టమాటా సాస్. ఈ ప్రయోగానికి కారణం ఏంటంటే భోజనాలు ఇవన్నీ మిగిలిపోవడము. ఇవి అసలు ఎందుకు చెప్పారో కూడా నాకైతే అర్థం కాలేదు. మేము నాన్ వెజ్లో ఈ సాసులు ఇవన్నీ ఎందుకు వేస్తారో నాకైతే అర్థం కాలేదు, మరి ఎందుకు పెట్టారో. ఇవన్నీ మేము ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం, కొత్తవి అనమాట అన్నీ. సర్లే ఎలాగో ఉన్నాయి, వాళ్ళు ఎలాగైనా రిటర్న్ తీసుకోరు కదా, సో అందుకని ఈ ప్రయోగం అయితే చేసాం సండే రోజు. అందరూ మా ప్రయోగానికి ఏం చెప్పారు అనేది కూడా లాస్ట్లో అయితే చూడండి. ఇంక ఇదిగోండి, ఇంక ఇవన్నీ వేసిన తర్వాత వాటర్ అయితే వేసేసి బాయిల్ అయితే చేసుకున్నాను. ఇంక ఇంతలోపు హవి అయితే అసలు హవి భవి అయితే ఒకటే ఆటలు ఆటలు ఆటలు, మామూలు ఆటలు కాదు అసలు. అసలు ఇవాళ హవి అయితే ఎన్నిసార్లు పడిపోయాడో పడిపోతానే ఉన్నాడు అసలు. బుడుక్ బుడుక్మని పడిపోతున్నాడు, ఏడుస్తున్నాడు, బుడుక్ బుడుక్మని పడిపోతున్నాడు, ఏడుస్తున్నాడు, అదే పనిలో ఉన్నాడు అనమాట మా హవి అయితే. ఇదిగోండి ఇక్కడ సాస్ అయితే వేసేసాను, ఇంకా చాలేదు అనిపించింది, మళ్ళీ వేసేసాను. ఇక మా ఇష్టము, మా ప్రయోగాలు కదా, మా ఇష్టం వచ్చినట్టు చేతిలో ఉన్న వేసి పారేయడమే. సో అది ఇంకా మొత్తం అయితే కుక్ అవుతూ ఉంది. సో ఈ రెసిపీ అయితే కొత్తగా ట్రై చేస్తున్నాను కదా అని చెప్పి షేర్ అయితే చేశాను. సో అదివరకు కామెంట్స్లో పెట్టారు కదా కొత్త రెసిపీస్ కూడా ట్రై చేసినవి కూడా షేర్ చేయండి అని చెప్పేసి. ఇంక ఇదిగోండి దీనిలో వాటర్ కూడా అయితేను ఒక ఒక టీ గ్లాస్ వాటర్ అనమాట. అది నేను లోటాలో కొంచెమే తీసుకున్నాను, మీకు చెప్పడానికైతే ఒక టీ గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాము. ఇంకా అది బాగా కుక్ అయ్యేంత వరకు కూడాను సిమ్లో అయితే పెట్టుకున్నాము. హైలో పెట్టుకుంటే ఏంటంటే క్యారెట్ అనేది అయితే కుక్ అవ్వదు. క్యారెట్ అనేది సాఫ్ట్గా కుక్ అయితేనే మనకి టేస్ట్ బాగుంటుంది కదా, అది కసకస కసకసలాడుతుంది అనుకోండి బాగోదు కాబట్టి అందుకని చెప్పి ఇంక ఇదిగోండి కుక్ అయిపోయిన తర్వాత ఇదిగోండి పాస్తా అయితే వేసేసి బాగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి టేస్ట్ చూసి ఏమైనా తగ్గిందంటే కనుక వేసేసుకోవడమే. మాకు అంతా కలిపేసిన తర్వాత సాల్ట్ అయితే తగ్గింది అనిపించింది. ఇంక నేను కొంచెం సాల్ట్ అయితే వేసేసుకున్నాను. మళ్ళీ సోయా సాసు టమాటో కెచప్ కూడా సాల్లేదు అనిపించింది అంది మా వదిన. సరే అని చెప్పి మళ్ళీ వేసాము. మళ్ళీ వేసినాక ఫైనల్గా ఏమైందో తెలుసా, తిన్నాము. తిన్న తర్వాత అంటే అది కొంచెం ఘాటుగా అనిపించింది మాకు. అంటే సోయా సాస్ ఇవన్నీ ఎక్స్ట్రా ఎక్కువ ఎక్కువ వేసేయడం వల్ల మరేమో తెలియదు కానీ కొంచెం మంటగా అనిపించింది కడుపులో. బట్ ఓకే, అంటే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం కాబట్టి మనకు తెలియదు కాబట్టి. ఇంకా దాని మీద అయితే ఆనియన్స్ అయితే కట్ చేసి అయితే వేసుకున్నాను ఇలాగా. టేస్ట్ అయితే బాగుంది. తినగా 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 ఆ మంట మనకు తెలుస్తుంది ఫ్లేవర్ అనేది. ఫస్ట్ నేనే తిన్నాను అనమాట. హవీని అయితే మా డాడీకి ఇచ్చేసాను. అంటే నేను పీస్ఫుల్గా తినాలంటే హవీని ఎవరో ఒకళ్ళు ఎత్తుకోవాలి, లేదంటే నా చుట్టూ తిరుగుతాడు. ఇదేమో పిల్లలకు పెట్టడానికి అవ్వదు, నా చుట్టూ పీకుతాడు, లేదు ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. ఇంకా నాకు తిన్న తిన్న ఫీలింగ్ కూడా రాదనమాట. ఇంకా మా అమ్మ ఏమో ఇల్లంతా క్లీన్ చేస్తుంది, మెట్లు ఇవన్నీ నిన్న హడావిడి అంతా కూడా చాలా అంట్లు అవన్నీ కూడా ఉన్నాయి. ఇంక వాళ్ళైతే క్లీన్ చేసుకుంటున్నారు. నేనైతే తినేసి ఇంక ఇద్దరు పిల్లల్ని అయితే ఆడిపిస్తూ ఉన్నాను ఆడిపిస్తూ ఉన్నాను. ఇంక మా వదిన వాళ్ళందరూ రెడీ అవ్వడం కొంచెం తినడం అట్లా చేశారనమాట. ఇంక మా కొత్త ఇంట్లోకి తీసుకెళ్ళి వాళ్ళైతే బొమ్మలతో ఆడుతుంటే చక్కగా ఉన్నారనమాట ఇద్దరు నా దగ్గరే. ఇంకా ఆడిపిస్తూ ఉన్నాను. ఒకళ్ళు ఆ పని చేస్తే ఒకళ్ళు ఈ పని చేస్తే అట్లా సరిపోయింది. సో ఇక్కడ ఇంతలోపు నాకైతే ఒక కాల్ వచ్చింది.
సో మేము నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము.
కానీ ఇప్పుడు suddenga అయితే నేను తిరుపతి అయితే స్టార్ట్ అయిపోవాలన్నమాట రేపు ఎర్లీ మార్నింగ్. ఎందుకంటే మా వారికి అయితే హెల్త్ అయితే బాగాలేదని చెప్పాను కదా. మేమైతే థర్స్డే రోజు అయితే వెళ్దామని అయితే అనుకున్నాము. మా డాడీకి ఆ రోజు నుంచి హాలిడేస్ అయితే ఉన్నాయి. ఇంకా విజయవాడ వెళ్లకుండా డైరెక్ట్గా అయితే వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ ఇంకా అంత టైం లేదు, లేట్ అయిపోతుంది, హెల్త్ అయితే బాగాలేదు కాబట్టి రేపు మార్నింగ్ మా అత్తయ్య వాళ్ళైతే విజయవాడ నుంచి అయితే స్టార్ట్ అవుతారు. విజయవాడలో మెయిన్గా ఏంటంటే హవీకి సంబంధించిన medicines and Havi hospital bag అయితే ఉందన్నమాట. తెలియదు కదా ఎప్పుడు ఎలా ఉంటుందో. హాస్పిటల్ బ్యాగ్ ఇక్కడ పెట్టేసి వెళ్ళాం అనుకో, ఫైల్స్ అన్నీ ఇక్కడ ఉండిపోతాయి, వాళ్ళు ఏం అడుగుతారు మనకేమో తెలీదు. సో ఫైల్స్ అనేవి మాత్రం మనతోనే క్యారీ చేయాలి చిన్నపిల్లలతో ఉన్నప్పుడు. అందుకని చెప్పి అయితే ఫైల్ హవికి సంబంధించిన కా మాకు కొన్ని కావాల్సినవి అలాగైతే తీసుకోమని అయితే చెప్పాను. ఇంకా మా అత్తయ్య మామయ్య అయితే అవి తీసుకొని అయితే వస్తారు. ఇంకా మేము ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు విజయవాడ నుంచి తిరుపతి హైవేలో చిలకలూరుపేట అయితే తగులుతుంది. అది మాకు ఇక్కడ నుంచి ఒక వన్ అవర్ దూరమే. అదే విజయవాడ అనుకోండి టూ అవర్స్ త్రీ అవర్స్ అట్లా పడుతుంది కదా. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఈ జర్నీ చేయాల్సిందే. మళ్ళీ అక్కడికి వెళ్ళినా వెంటనే స్టార్ట్ అవ్వం కదా, మళ్ళీ టూ త్రీ డేస్ అట్లా పట్టేస్తుంది. అదే రేపు అనుకోండి వాళ్ళు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వగానే మాకు చెప్తే మేము ఇక్కడ స్టార్ట్ అయిపోయామనుకోండి, మేమైతే ఇంకా రేపు ఈవినింగ్ కల్లా నేను తిరుపతిలో అయితే ఉంటాను అనమాట. సో ఈ వ్లాగ్ రోజు ఈవినింగ్కి నేను తిరుపతిలో అయితే ఉంటాను. ఇది నేను ఎప్పుడు షేర్ చేస్తాను తెలీదు, ఇప్పుడు చేస్తానా రేపు చేస్తానా అని చూడాలి. ప్రస్తుతానికైతే ఎడిటింగ్ అయితే చేసేస్తాను, వాయిస్ ఓవర్ కూడా ఇస్తాను. అంటే డేటా కొంచెం తక్కువగా ఉంది, ఇక్కడ వైఫై అది ఉండదు కదా. ఇవాళ డేటా అంతా అయిపోయింది, ఎక్స్ట్రా రీఛార్జ్ కూడా చేసుకున్నాను, అది కూడా అయిపోయింది అనమాట. సో అందుకని చెప్పి చూడాలి ఏమవుతుందా అని చెప్పేసి. సో ఫైనల్గా నేనైతే తిరుపతి అయితే వెళ్ళిపోతున్నాను suddenga అనమాట. ఇంకా ఇవాళ అయితే సండే, నేను మండే వెళ్ళిపోతాను తిరుపతి. సో హెల్త్ అయితే బాగా డిస్టర్బ్గా ఉంది. మనం వెళ్తే వాళ్ళు టైం టు టైం ఫుడ్ తింటారు, మనం కూడా కేర్ చేస్తాము. మనల్ని చూసి బాబుని చూసి కూడా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో వాళ్ళకి కూడా కొంచెం ధైర్యంగా అనిపిస్తుంది. ఇంకా ఒక్కరే ఉంటే అదొక లోన్లీనెస్ వస్తుంది కదా. పైగా వీళ్ళకి సాటర్డే సండే హాలిడే ఉంటుంది. ఇంకా నిన్న ఇవాళ అయితే పాపం ఫుల్ లోన్లీగా ఫీల్ అయ్యి ఉంటారు పాపం. ఇంకా నిన్నే కదా నాకు కూడా ఇక్కడ ఫంక్షన్ అది అయ్యింది. ఇంక ఇవాళంతా హడావిడి ఇంకా అలా సరిపోయిందనమాట. అవి అయితే ప్రస్తుతానికి పడుకుని పోయాడు. లగేజ్ అంతా కూడా సర్దాలి. ఇంక ఇప్పుడైతే టైం వచ్చేసి టెన్ థర్టీ అట్లా అయిపోతుంది. లగేజ్ రేపు మార్నింగే సర్దుతానంటే పడుకున్నాడు కదా, మళ్ళీ లైట్ వేసి అవన్నీ సర్దడం ఎంతసేపు సర్దుతాంలే అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఇక్కడైతే దోమలు ఫుల్గా ఉన్నాయి అసలు, ఎన్ని ఫ్యాన్లు వేసినా కూడా తెగ్గొడుతున్నాయి. ఇంకా రేపటి నుంచి ఏముంది, మా ఇంటికి వెళ్ళిపోతే అన్ని దోమలు అయితే ఉండవన్నమాట. అక్కడ ఏసీ ఉంటుంది, అంటే డోర్స్ కూడా ఎక్కువగా తీయం కాబట్టి అలా ఉంటుంది. ఇక్కడ అనుకోండి ఎప్పుడు డోర్స్ ఓపెన్లోనే ఉంటే నైట్ పడుకునేటప్పుడు మాత్రమే లాక్ చేస్తాం కదా, ఇంకా పెద్దవాళ్ళు ఉంటే అంతే చేస్తారు కదా. సో అది పాస్తా రెసిపీ అయితే బాగానే వచ్చింది. ఇంకా డిన్నర్ చేసేసి అందరం అయితే ఫాస్ట్గా పడుకుందాం అనుకునేసరికి మా వారైతే కాల్ చేసి అంత లేట్ అయితే వద్దులే స్టార్ట్ అవ్వు విజయవాడ వెళ్ళని అయితే చెప్తే, లేదు లేదు విజయవాడ వెళ్ళడం టైం వేస్ట్ అని మళ్ళీ ఎట్లయితే ప్లాన్ చేసుకున్నాం. రేపు కార్తీక సోమవారం కాబట్టి ఎలాగో అత్తయ్య నాలుగింటికే లేచి పూజలు అయితే చేస్తారు కాబట్టి ఇంకా పూజ చేయగానే లగేజ్ అది సర్దేసుకొని స్టార్ట్ అయితే అయిపోతామని చెప్పారు. ఇంకా వాళ్ళు కూడా ఎక్కువ రోజులు అయితే ఉండరు, వెంటనే రిటర్న్ అయిపోతారు. మావయ్యకైతే ఇప్పుడు యాడ్స్ టైం అండి, సంక్రాంతి కదా, న్యూస్ న్యూస్ కదా, మా మావయ్య జర్నలిస్ట్ కదా. సో అది మా చిన్నత్తయ్య అయితే ఇంట్లోనే ఉంటారు, అంత జర్నీ చేయాలంటే కాలుతోటి కుదరదు కాబట్టి అని అనుకుంటున్నాను. చూడాలి ఇంకా రేపు ఏం చేస్తారో, వదిలేసి వస్తారా తీసుకొస్తారా అనేది నాకు కూడా తెలీదు. సో ఇక్కడతో బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. సో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. నన్ను నా వీడియోస్ అనేవి ఇంకా ఫర్దర్గా అయితే ప్రమోట్ అయితే చేస్తుంది YouTube. Thank you so much for watching. Thank you. Bye bye.